పేరు లీలా నాయుడు. అచ్చ తెలుగమ్మాయి. కానీ బాలీవుడ్ ఇండస్ట్రీ ఆమె అందానికి అవాక్కయింది. కేవలం 14 ఏళ్లకు మిస్ ఇండియా విజేతగా నిలిచింది. ఆమెతో సినిమా చేయాలని రాజ్ కపూర్ 4 సార్లు ఆఫర్ చేశారు. తొలి చిత్రానికి జాతీయ అవార్డు అందుకుంది. కానీ రంగుల ప్రపంచంలో ప్రేమ, పెళ్లి ఆమె జీవితాన్ని ఒంటరిగా మార్చేశాయి. ప్రపంచంలోని అత్యంత అందమైన మహిళల జాబితాలో ఆమె ఒకరు. దాదాపు 10 ఏళ్లు భారతీయ సినీ పరిశ్రమలో కథానాయికగా ఓ వెలుగు వెలిగింది. కానీ వ్యక్తిగత జీవితంలో మాత్రం అనేక చేదు పరిస్థితులను ఎదుర్కొంది. ఆ హీరోయిన్ పేరు లీలా నాయుడు. అచ్చ తెలుగు అమ్మాయి. కానీ బాలీవుడ్ ఇండస్ట్రీ ఆమె అందానికి అవాక్కయింది. కేవలం 14 ఏళ్లకు మిస్ ఇండియా విజేతగా నిలిచింది. ఆమెతో సినిమా చేయాలని రాజ్ కపూర్ 4 సార్లు ఆఫర్ చేశారు. తొలి చిత్రానికి జాతీయ అవార్డు అందుకుంది. కానీ రంగుల ప్రపంచంలో ప్రేమ, పెళ్లి ఆమె జీవితాన్ని ఒంటరిగా మార్చేశాయి. మానసిక వేదన భరించలేక మద్యానికి బానిసై 2009లో మరణించింది. లీలానాయుడు తండ్రి చిత్తూరు జిల్లా మదనపల్లెకు చెందిన భౌతిక శాస్త్రవేత్త పత్తిపాటి రామయ్య నాయుడు. ప్యారిస్లోని యునెస్కో శాస్త్ర సలహాదారుగా పనిచేస్తున్న సమయంలో అక్కడ పరిచయమైన ఫ్రెంచ్కు చెందిన మార్తాను వివాహం చేసుకున్నారు. వీరిద్దరి సంతానమే లీలా నాయుడు. ముంబైలో జన్మించిన లీలా స్విట్జర్లాండ్లో విద్యాభ్యాసం పూర్తి చేసింది. చిన్నప్పుడే నటనపై ఆసక్తి ఉండడంతో ఫ్రెంచ్ నటుడు జీన్ రెనా దగ్గర ట్రైనింగ్ తీసుకుంది. కేవలం 14 ఏళ్ల వయసులోనే ఫెమినా మిస్ ఇండియా టైటిల్ గెలుచుకుంది. అదే సమయంలో ఆక్స్ఫర్డ్లో చదువుతున్న లీలాకు రాజ్ కపూర్ 4 సార్లు తన సినిమాలను ఆఫర్ చేయగా చదువు కారణంగా రిజెక్ట్ చేసింది. ఆమె అందానికి ముగ్ధుడైన ఒబెరాయ్ హోటల్ గొలుసు యజమాని మోహన్ ఒబెరాయ్ కుమారుడు తిలక్ రాజ్ లీలాను వివాహం చేసుకున్నాడు. పెళ్లినాటికి లీలా వయసు 17 ఏళ్లు మాత్రమే. కానీ తిలక్ రాజ్ లీలా కంటే 16 సంవత్సరాలు పెద్దవాడు. వీరికి కవలలు జన్మించారు. కానీ 2 ఏళ్లకే వీరు విడాకులు తీసుకున్నారు. పిల్లల సంరక్షణ తిలక్ తీసుకున్నాడు. విడాకుల తర్వాత హృషికేశ్ ముఖర్జీ చిత్రం అనురాధతో సినిమాల్లోకి ఎంట్రీ పెట్టింది లీలా. తొలి చిత్రానికి జాతీయ అవార్డు గెలుచుకుంది. ఆ తర్వాత ఒకేసారి 9 సినిమాలకు సైన్ చేసింది. ఆమె నటించిన సినిమాలు హిట్ కాకపోయినా ఆమె అందం కారణంగా గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత రచయిత డోమ్ మోరియాస్ను రెండో వివాహం చేసుకుంది.
రెండో పెళ్లి, విడాకుల కారణంగా లీలా మానసిక క్షోభకు గురైంది.
కానీ కొన్నాళ్లకే వీరి బంధం ముగిసిపోయింది.
దీంతో
ప్రపంచానికి దూరంగా ఉండాలని నిర్ణయించుకొని తన విలాసవంతమైన భవనంలో ఒంటరిగా జీవించింది. ఆమె సంపాదించిన ఆస్తి మొత్తం ఆవిరైపోయింది. దీంతో ఇంట్లోని గదులను అద్దెకు ఇచ్చింది. పేదరికం, ఒంటరితనంతో బాధపడిన లీలా మద్యానికి బానిసైంది. చివరికి 2009 జూలై 28న ఊపిరితిత్తులు ఫెయిల్ కావడంతో మరణించింది.
1954లో 15 సంవత్సరాల వయసులో ఫెమినా మిస్ ఇండియాగా ఎన్నుకొనబడింది. వోగ్ పత్రిక లీలను మహారాణి గాయత్రీదేవి సరసన 10 మహా సౌందర్యవంతుల్లో ఒకరిగా పరిగణించింది. 1956లో ఒబెరాయ్ హోటళ్ల స్థాపకుడు మోహన్ ఒబెరాయ్ కుమారుడు తిలక్ రాజును పెళ్లాడింది. మాయా, ప్రియా అను కవల కుమార్తెలకు కన్న పిదప తిలక్ రాజ్తో విడిపోయింది. విడాకుల తర్వాత జిడ్డు కృష్ణమూర్తి బోధనలకు ఆకర్షితురాలైంది. 1969లో గోవాకి చెందిన ప్రఖ్యాత రచయిత డామ్ మోరేస్ను వివాహమాడింది. హృషికేశ్ ముఖర్జీ దర్శకత్వం వహించిన 1962లో వచ్చిన అనురాధ చిత్రంతో బాలరాజ్ నాహితో కలిసి నాయుడు తన సినీ రంగ ప్రవేశం చేసింది. ముఖర్జీ కమలాదేవి చటోపాధ్యాయ తీసిన ఆమె చిత్రాల్లో ఒకదానిని చూసిన తర్వాత లీలా నాయుడు ఆ పాత్రను పోషించారు. ఇది బాక్సాఫీస్ వద్ద విజయవంతం కానప్పటికీ ఈ చిత్రం ఉత్తమ చలనచిత్రంగా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది మరియు నాయుడు విమర్శకుల ప్రశంసలను అందుకున్నది. నాయుడు యొక్క తదుపరి చిత్రం నితిన్ బోస్ యొక్క ఉమ్నీద్ 1963లో అశోక్ కుమార్ మరియు జాయ్ ముఖర్జీతో కలిసి నటించారు. 1963లో జేమ్స్ ఐవరీ దర్శకత్వం వహించిన మొదటి మర్చెంట్ ఐవరీ చిత్రం the house హోల్డర్లో నాయుడు తిరుగుబాటు చేసే యువ వధువు పాత్రను పోషించారు. లీలా తన 2008 సెమీ బయోగ్రఫీలో పేర్కొన్న ప్రకారం ఇస్మాయిల్ మర్చెంట్ మరియు జేమ్స్ ఐవరీ ఒక పురావస్తు శాస్త్రజ్ఞుడి కథతో తమ మొట్టమొదటి చలనచిత్రాన్ని తీయాలని ఆమెను సంప్రదించారు. The house హోల్డర్లో ఆమె నటనను చూసిన తర్వాత మర్చెంట్ ఐవరీకి వారి మొదటి సినిమా వెంచర్లో సహాయం మరియు మార్గదర్శకత్వం వహించిన సత్యజిత్ రే, మార్లోన్ బ్రాండో, శశి కపూర్ మరియు నాయుడుతో కలిసి the journey అనే ఆంగ్ల చిత్రాన్ని ప్లాన్ చేశారు. కానీ అది విజయవంతం కాలేదు. ఆ చిత్రం నిర్మించబడలేదు. హిందీ ప్రధాన స్రవంతి చలనచిత్రంలో ఆమె చివరి చిత్రం భాగి ప్రదీప్ కుమార్, విజయ్ చౌదరి మరియు ముంతాజ్లతో కలిసి నటించి మెప్పించారు. తర్వాత నాయుడు రాజ్ మానసిక వికలాంగ పిల్లలపై ఒక డాక్యుమెంటరీని నిర్మించారు. ఇది లీలానాయుడు ఫిల్మ్స్ బ్యానర్పై కుమార్ షాని యొక్క మొదటి దర్శకత్వ ప్రాజెక్ట్. తర్వాత ఆమె హౌస్లెస్ బాంబే అనే మరో చిత్రం నిర్మించడానికి యూనికార్న్ ఫిల్మ్స్ కింద రిజిస్టర్ చేసుకుంది. కానీ ఇది ఎప్పుడూ చేయలేదు. ఆమె ముంబైకి చెందిన కీనోట్స్ పత్రికలో సంపాదకురాలిగా కొంతకాలం ఉద్యోగం చేసింది.
మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.